Good morning, welcome to your informative friend. ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వ్యక్తి యొక్క జీవిత భాగస్వామికి పెన్షన్ రైజ్ చేసేందుకు ఆప్షన్ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. వాటిలో అర్హత ఉన్న కొన్ని పెన్షన్స్ చనిపోయిన వ్యక్తి ఆధార్, డెత్ సర్టిఫికేట్, అతని జీవిత భాగస్వామి ఆధార్ వంటి వివరాలతో ఏప్రిల్ నెల ఎండింగ్ నాటికి అన్ని లెవెల్స్లో అప్రూవల్ చేయబడ్డాయి. ఈ పెన్షన్స్ మే నెల ఫస్ట్ వీక్కి పేమెంట్కి వస్తాయని అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ అనివార్య కారణాల వల్ల ఆ పెన్షన్ శాంక్షనింగ్ వాయిదా పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి కావస్తున్న సందర్భంగా ప్రతి నెల కన్వర్షన్ జరిగే స్పోస్ పెన్షన్స్తో పాటు ఈ పెన్షన్స్ కూడా జూన్ నెల పన్నెండవ తేదీన శాంక్షన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల అనగా ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు లోపు ఆన్లైన్ చేసి అన్ని లెవెల్స్లో అప్రూవల్ అయిన డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై పెన్షన్స్ జూన్ పన్నెండవ తేదీన యథావిధిగా గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయనున్నారు. అంతేకాకుండా ఇదే రోజున పెన్షన్ సైట్ నందు new spouse pension applications raise చేసేందుకు ఆప్షన్ ఎనేబుల్ చేయనున్నట్లు తెలియపరిచారు. దీనికి సంబంధించిన విధి విధానాలు ఇంకనూ రిలీజ్ కాలేదు. భర్తను కోల్పోయిన ప్రతి మహిళకు ఆర్థిక భద్రత చాలా ముఖ్యం. కాబట్టి అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఖచ్చితమైన డేటా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.